ఐదు నుండి జనవరి ఐదు నుండి రైతులకు సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవాలి తెలంగాణలోని. సో తెలంగాణలో రైతులందరూ కూడా rythu bharosa సాయానికి సంబంధించి దరఖాస్తులు అయితే చేయాలన్నమాట. రైతు భరోసాపై మంత్రివర్గానికి చెందిన ఇక్కడ సిఫార్సులు అయితే చర్చించేందుకు మంత్రివర్గ ఉపసంఘం అయితే సమావేశమై పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. సాగు చేసే రైతులందరికీ కూడా rythu bharosa ఇవ్వాలని నిర్ణయించింది. రైతు భరోసాకు IT చెల్లింపులు, భూమి పరిమితి పెట్టవద్దని కూడా కమిటీ అభిప్రాయపడింది. రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవాలని సబ్ కమిటీ నిర్ణయించింది. అధికారుల సర్వే, శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా సాగు భూములు గుర్తించనున్నారు. జనవరి ఐదు నుంచి ఏడు వరకు కూడా దరఖాస్తులు తీసుకునే అవకాశం అయితే ఉంది. సంక్రాంతి తర్వాత రైతు భరోసాను చెల్లిస్తామన్న ప్రభుత్వం నాలుగో తేదీన జరిగే మంత్రివర్గ ఉపసంఘంలో తుది నిర్ణయం అయితే ప్రకటించబోతుందన్నమాట. సో ఐదో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు రైతులందరూ కూడా దరఖాస్తు అయితే చేసుకోవాలి. అంటే దరఖాస్తులు చేసుకోవడం అంటే వారికి ఎంత భూమి ఉంది, ఎంత భూమిని పండిస్తున్నారు, ఏంటి అనేది వివరాలు అయితే లిఖితపూర్వకంగా ఇవ్వాలన్నమాట. అలా ఇచ్చిన వారికి rythu bharosa సంక్రాంతి నుంచి అయితే వేయడం జరుగుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.